హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు దారికి వచ్చిన భార్య పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా యుక్తి తెలియని కారణం చేత నీవు ఎలా కష్టపడుతున్నావేమో అని నాకు అనుమానంగా ఉన్నది పూర్వం గుహచంద్రుడనే వాడు చేతనే కథ తన భార్యను దారికి తెచ్చుకున్నాడు శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం పాటలీపుత్ర నగరంలో ధనగుప్తుడనే గొప్ప వర్తకుడు ఉండేవాడు అతని భార్య చంద్రప్రభ గర్భవతిగా ఉండి ఒక చక్కని చుక్కలాటి కుమార్తెను కన్నది ఆ శిశువు భూమి మీద పడుతూనే దివ్యమైన కాంతులు పురిటింట వెదజల్లుతూ లేచి కూర్చుని స్పష్టంగా మాట్లాడనారంభించింది పురిటింట ఉన్న స్త్రీలందరూ అది చూసి దిగ్భ్రమ చెంది ధనగుప్తుడికి కబురు చేశారు ధనగుప్తుడు వచ్చి ఆ వింత స్వయంగా చూసి శిశువు ముందు సాష్టాంగపడి దేవి నా గర్భవాసాన పుట్టిన నువ్వెవరువు అని అడిగాడు నేనెవరైతేనేం నేను నీ ఇంటనే పెరిగి నీకు శుభం చేకూర్చుతాను నన్ను ఎన్నడూ ఒకరికిచ్చి పెళ్లి చెయ్యకు అన్నది ఆ శిశువు ధనగుప్తుడు అలాగేనని తనకు పుట్టిన బిడ్డ చనిపోయినట్టు లోకానికి ప్రకటించి అని పేరు పెట్టి తన ఇంట ఆమెను రహస్యంగా పెంచి పెద్దదానిని చేశాడు కాలక్రమాన యుక్త వయస్కురాలై సోమప్రభ లోకాతీత సౌందర్యవతిగా తయారైంది ఇంతలో వసంతోత్సవం వచ్చింది సోమప్రభ తమ ఇంటి పైభాగం నుండి వేడుకలు చూస్తున్నది ఆ సమయంలో గుహచంద్రుడనే వైశ్య యువకుడు ఆమెను చూసి మోహావేశంతో వెంటనే మోర్చపోయాడు తిరిగి స్పృహ వచ్చాక అతని ఇంటికి వెళ్ళి విరహ బాధతో తీసుకోసాగాడు అతని తండ్రి గుహసేనుడు తన కొడుకుకు వచ్చిన జబ్బేమిటో తెలియక తికమక పడ్డాడు అప్పుడు గుహచంద్రుడి మిత్రులు ఆయనతో జరిగిన ఏమిటో చెప్పారు అప్పుడు గుహసేనుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి మంచిగానే మీ అమ్మాయిని నా కొడుకుకిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు నీకేమైనా మతిపోయిందా ఏమిటి నాకు కూతురెక్కడ ఉన్నది అన్నాడు ధనగుప్తుడు మంచిగా పని జరగదని తెలుసుకుని గుహసేనుడు రాజును చూడబోయాడు ఆయన రాజుకు లోగడ అనేక విధాల సాయం చేసి ఉన్నవాడు కావటం చేత తాను కోరితే రాజు సహాయం చెయ్యకపోడని అనుకున్నాడు ఆయన రాజుకొక రత్నాన్ని కానుక ఇచ్చి మహారాజా తమ వల్ల ఒక చిన్న సహాయం కావాలి అనగానే రాజు తప్పక చేస్తాను అదేమిటో చెప్పమన్నాడు గుహసేనుడు రాజుతో ధనగుప్తుడికొక కుమార్తె ఉన్నదని తన కొడుకు ఆ కన్యను మోహించాడని తాను వెళ్ళి కన్యనెమ్మని అడిగితే ధనగుప్తుడు తనకు కూతురే లేదంటున్నాడని చెప్పాడు రాజు గుహసేనుడు వెంట కొంత సేననిచ్చి ధనగుప్తుడి కుమార్తెను బలాత్కారంగా తెచ్చి నీ కొడుక్కు చేసుకో అన్నాడు గుహసేనుడు అట్టహాసంగా సేనను వెంట పెట్టుకుని వెళ్ళి ధనగుప్తుడి ఇంటిని మొట్టడించాడు తన మూలంగా తన తండ్రికి పెద్ద ఆపద వచ్చి పడటం చూసి సోమప్రభ ధనగుప్తుడితో నాన్న నా కోసం ఎందుకే చిక్కులు పడతావు నన్న వైశ్య కుమారుడికిచ్చి పెళ్లి చెయ్యి కానీ నేను నా భర్తతో కాపరం చెయ్యనని మాత్రం నీ వియంకుడితో చెప్పు అన్నది ధనగుప్తుడు గుహసేనుణ్ణి పిలిపించి నా కుమార్తెని నీ కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను కానీ ఆమె నీ కొడుకుతో కాపరం మట్టుకు చెయ్యదు అన్నాడు పెళ్లి చేసుకున్నది కాపరం చేయకుండా ఎలా ఉంటుంది లెమ్మనుకుని గుహసేనుడు ధనగుప్తుడు చెప్పిన నియమానికి లోబడి తన కుమారుడికి సోమప్రభను చేసుకుని కోడల్ని తన ఇంటికి తెచ్చుకున్నాడు అత్తవారింటికి వచ్చిన రోజు రాత్రి సోమప్రభ ఎవరిని చెప్పినా తన భర్తతో పాటు పడక గదిలో ప్రవేశించి నిరాకరించింది అప్పుడు గుహసేనుడు తన కొడుకుతో పెళ్లి చేసుకున్న మనిషి కాపురం ఎలా చేయకుండా ఉంటుంది దాన్ని గదికి తీసుకుపో అని చెప్పాడు వెంటనే సోమప్రభ తన మామగారిని వేలుతో బెదిరించింది ఆ వేలు చూస్తూనే గుహసేనుడు బెదిరి గుండె పగిలి ప్రాణాలు వదిలాడు ఇది మనిషి కాదు మహామారి నా ప్రారబ్ధం కొద్దీ ఇది నాకు భార్యగా దాపురించింది అనుకుని గుహచంద్రుడు తన భార్య జోలికి పోక భార్య ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి వైరాగ్యంతో జీవిస్తూ రోజు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ వచ్చాడు సోమప్రభ వచ్చిన బ్రాహ్మణులకు మౌనంగా దక్షిణ తాంబూలాలు ఇస్తూ ఉండేది ఇలా ఉండగా ఒకనాడొక ముసలి బ్రాహ్మణుడు గుహచంద్రుడు ఇంట భోజనం చేసి సోమప్రభ చేతి నుంచి దక్షిణ తాంబూలం తీసుకుంటూ ఆమె అలౌకిక సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు తరువాత ఆయన గుహచంద్రుడితో రహస్యంగా నాయన ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగాడు గుహచంద్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచి తన వివాహ కథ అంతా ఆ ముసలి బ్రాహ్మణుడికి చెప్పాడు అంతా విని ఆ వృద్ధుడు నాయన ఈ రాత్రి కూడా నన్ను మీ ఇంటనే భోజనం చేసి ఇక్కడనే పడుకోనియ్యి నీకొక చిత్రం చూపించి నీ సమస్య పరిష్కారం అయ్యేటట్టు చేస్తాను అని చెప్పాడు అందుకు గుహచంద్రుడు సమ్మతించి ఆ రాత్రి ఆ బ్రాహ్మణుణ్ణి తన సమీపంలోనే పడుకోనిచ్చాడు ఒక రాత్రి వేళ ఇంట్లో అందరూ గాఢ నిద్రలో ఉండగా సోమప్రభ ఇంటి నుంచి బయలుదేరింది బ్రాహ్మణుడు గుహచంద్రుణ్ణి నిద్రలేపి నా వెంటరా అన్నాడు ఆయన గుహచంద్రుణ్ణి తన యోగశక్తి చేత ఒక తుమ్మెద మార్చి తాను కూడా తుమ్మెద రూపం ధరించాడు రెండు తుమ్మెదలు సోమప్రభను వెన్నంటి వెళ్ళాయి సోమప్రభ చాలా దూరం వెళ్లి ఒక మెర్రి చెట్టు కిందకు చేరింది అక్కడ చక్కని సంగీతము దివ్యమైన గానము వినిపిస్తున్నాయి ఒక దేవతా స్త్రీ సోమప్రభను పోలినతే ఒక గొప్ప ఆసనం మీద కూర్చుని ఉన్నది సోమప్రభ వెళ్ళి ఆ ఆసనం మీదనే ఆ దేవతా స్త్రీ పక్కన ఆసీనురాలయ్యింది తరువాత ఆ ఇద్దరు స్త్రీలు దివ్యమైన ఆహారం తిని దివ్యమైన పానీయాలు తాగారు తరువాత సోమప్రభ రెండవ స్త్రీతో అక్క ఇవాళ మా ఇంటికి శక్తిమంతుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చాడు ఆయనను గురించి ఆలోచిస్తే నాకేదో భయంగా ఉన్నది ఎందుకైనా మంచిది నేను త్వరగా తిరిగిపోతాను అంటూ లేచి తన ఇంటికి బయలుదేరింది తుమ్మిద రూపంలో ఉన్న గుహచంద్రుడు అంతా కళ్ళారా చూసి చెవులారా విన్నాడు సోమప్రభ ఇంటికి బయలుదేరగానే తుమ్మిదల రూపంలో ఉన్న బ్రాహ్మణుడు గుహచంద్రుడు శీఘ్రంగా ఎగురుతూ ఇంటికి తిరిగి వచ్చి తమ సహజ రూపాలు ధరించి ఏమీ ఎరగనట్టు పడుకున్నారు సోమప్రభ కూడా తిరిగి వచ్చింది బ్రాహ్మణుడు గుహచంద్రుడితో చూసావు కదా నాయనా నీ భార్య మానవ స్త్రీ కాదు దేవతా స్త్రీ ఆ సంగతి ఆమెకు తెలుసును ఏ శాప ఫలితంగానో ఆమె మానవ జన్మ ఎత్తినప్పటికీ తన వారితో ఆమెకు సంబంధం తెగలేదు అలాంటి స్త్రీ మానవుడితో సంసారం చేయటానికి ఒప్పుకుంటుందా నీకొక యుక్తి చెబుతాను అలా చేశావంటే నీ భార్య నీతో కాపురం చేయటానికి సిద్ధపడుతుంది అని చెప్పి గుహచంద్రుడికి ఒక తంత్రం తెలిపి తన దారిని తాను వెళ్ళాడు మర్నాడు చీకటి పడ్డాక గుహచంద్రుడి ఇంటికి చక్కగా అలంకరించుకుని ఒక వేస్య వచ్చింది గుహచంద్రుడు ఆమెను తన గదికి తీసుకుపోయి ఆమెతో సరస సల్లాపాలు ఆడసాగాడు ఇదంతా సోమప్రభ చూసింది ఆమె తన భర్తను యువతలకు పిలిపించి అది యవతే అని అడిగింది ఆమె ఒక వేశ్య నన్ను అమితంగా ప్రేమించింది నన్ను తన ఇంటికి తీసుకుపోవడానికి వచ్చింది నేను పోతున్నాను అని గుహచంద్రుడు అబద్ధాలు ఆడాడు కట్టుకున్న దాన్ని నేనుండగా మిమ్మల్ని ప్రేమించడానికి అది ఎవతే వీరు వెళ్ళటానికి ఆ అన్నది సోమప్రభ అది మొదలు ఆమె తన భర్తతో సక్రమంగా కాపురం చేస్తూ గుహచంద్రుడికి అంతులేని ఆనందం కలిగించింది బేతాళుడు ఈ కథ చెప్పి రాజా దేవతా అయి ఉండి కూడా సోమప్రభ సాధారణ స్త్రీలాగా అసూయ చెందడానికి కారణమేమిటి ఆమె సాధారణ మానవ స్త్రీ కాదని నిరూపించిన వృద్ధ బ్రాహ్మణుడే ఆమెకు ఈర్ష్య కలిగించే తంత్రం ఎందుకు చెప్పాడు అది ఆమె పైన ఎలా పారింది ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తలా పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు దేవతా స్త్రీలు మానవులను ప్రేమించడం అసంభవం కాదు అలా జరిగిన సందర్భాలు ఎన్నైనా ఉన్నాయి సోమప్రభ గుహచంద్రుణ్ణి ప్రేమించని కారణం చేతనే అతనితో కాపురం చెయ్యలేదు అంతేగాని తాను దేవతా స్త్రీ అయి ఉన్నందువల్ల కాదు ఇక మాట ప్రేమ సాధ్యమైన చోట ఈర్ష కూడా సాధ్యమే సోమప్రభలో ప్రేమ లోపించడం చేత కనీసం ఈర్ష్య అయినా కలగడానికి బ్రాహ్మణుడు యుక్తి పన్నాడు ఆ యుక్తి పారింది అన్నాడు ఈ విధంగా మౌనభంగం కలగగానే ేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు